హలో అండి, శ్రీ లక్ష్మీనిధి. ఇవాళ ఏంటంటే శ్రీ లక్ష్మీదేవి ఎక్కడ నివసిస్తుందో, నివసించే స్థానాలు కొన్ని ఇవాళ కొన్ని రేపు చెప్పుకుందాం. ఇంటి ఇల్లాలి చిరునవ్వులో, తులసి చెట్టున్న గృహంలో, అతిథులను ఆదరించే నివాసంలో, ధాన్యమునందు, ఓర్పు సహనం గల స్త్రీ యందు, ఉసిరి చెట్టునందు. మిగిలిన రేపు చెప్పుకుందామండి. ఇవాళ కొన్ని చెప్పుకున్నాము. వీటన్నింటిది కూడా లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇవి లక్ష్మీదేవి నివాస స్థానాలు. పదండి కథలోకి.
హలో ఫ్రెండ్స్, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ కథ ఏంటి తెలిసిన? పగటి కలలు కంటున్నా మామయ్య అదనమాట. పగటి కలల గురించి ఇవాళ మంచి కథ, చాలా బాగుంది, వినండి, స్కిప్ చేయకుండా వినండి, ఎంత బాగుందో అని. ఓకేనా? పదండి. దీంతోపాటు లక్ష్మీనిధి కూడా పెడుతున్నాను, అది కూడా చూడండి. అవన్నీ ఆచరించడానికి మనం అందరం ప్రయత్నం చేద్దాం. ఓకే, పదండి అయితే కథలోకి. Welcome అండి కథకి. అనగా అనగా ఒక ఊరు, ఆ ఊరి పేరు సత్తెనపల్లి అని పెట్టుకుందాం. సత్తెనపల్లి అని ఊరుంది. ఆ ఊర్లోనేమో ఒక కమలమ్మ, రాజయ్య అని ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. చక్కగా ఎంతో మంచి సంసారం అన్నమాట. ఎంతో పొదుపుగా చాలా జాగ్రత్తగా ఉంటుంటారు. వాళ్ళకి ముగ్గురు సంతానం, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లడును. ఇద్దరు ఆడపిల్లల్ని ఎంతో అంతో చదివించారు, చక్కగా మంచి సంబంధాలు ఇచ్చారు, పెళ్లి చేశారు. ఈ అబ్బాయికి ఏమని ఇంక తన శక్తికి మించి ఖర్చు పెట్టి చదివిస్తున్నారు. ఇవాళ రేపు అందరూ అంతే కదండి, శక్తికి మించే ఖర్చు పెట్టిస్తే చదివిస్తున్నాం. రేపు పొద్దున వాళ్ళ భవిష్యత్తులు బాగుండాలి, మనకున్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా మన పిల్లల కోసం మనం ఎంతో త్యాగం చేసి చదివిస్తాం. అలాగే కూడాను ఇతను కూడా అలాగే చదివిస్తున్నాడు. చదివిస్తూ ఉంటేను అతను ఓ రోజు ఏం చేశాడు, పిలిచి, ఆ అబ్బాయి పేరేమో రామయ్య అన్నమాట. రామయ్య, రామయ్య, నేను ఇవాళ అర్జెంట్ పని మీద బయటికి వెళ్తున్నాను, ఆమె ఇంట్లో కూరలు లేవట, అమ్మ చెప్తోంది, కొంచెం కూరలు తెచ్చిపెట్టు అని చెప్పంటాడు. అంటే కొడుకు ఎలాంటి వాడు అంటేనండి, తన స్థాయిని మించి ఎప్పుడూ హై పొజిషన్లోనే ఊహించుకుంటాడు. నేను ఇంత గుమస్తా కొడుకుని, నేను ఇలా ఉన్నాను, నేను ఎందుకు, నేను మామూలుగా ఉండి భూమి మీద నడుద్దాం అనుకోడు, ఎప్పుడూ గాల్లోనే తేలుతూ ఉంటాడు. అని తండ్రి ఇలా చెప్పగానే అంటాడు, ఏం నాన్న నువ్వేమిటనుకుంటున్నావు, అన్ని పనులు నాకే చెప్తున్నావు, నేనేమిటనుకుంటున్నావు, నేను చదువుతున్న చదువు ఏమిటి, నువ్వు చెప్పే పనులేమిటి అని అడుగుతాడు. అనేసరికి అని తండ్రి అంటాడు, ఏమిరా ఏమైంది, నేను ఇంట్లో కూరగాయలు కదా తెమ్మన్నాను, నేను అర్జెంట్ పని మీద వెళ్తున్నానని చెప్పానంటే, అది కాదు నాన్న, నేనేమి నీలా గుమస్తా ఉద్యోగం చేయను, నేను చదివిన చదువుకు చాలా పెద్ద ఉద్యోగం చేస్తాను, నాకు ఇలాంటి పనులు చెప్పకు నాన్న అని అంటాడు అతను. నేను ఈ ఊర్లో ఒక పెద్ద ఊర్లోనే పెద్ద ధనవంతుడిని అయిపోతాను, నేనేమిటి అనుకుంటున్నారు, ఇలా కూరగాయలు పప్పులు తెచ్చే పనులు నాకు చెప్పకండి అని విసుక్కుంటాడు. అప్పుడు తల్లికి కోపం వస్తుంది కమలమ్మకి. వచ్చి, ఏంట్రా నువ్వు మాట్లాడుతుంది, నువ్వు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చావో నువ్వు మనం మర్చిపోతున్నావా? కింద మెట్టు ఎప్పుడూ మర్చిపోకు, కింద మెట్టు ఎక్కిన తర్వాతే పై మెట్లు ఎక్కుతున్నావు నువ్వు, అలా ఎప్పుడూ మర్చిపోకు నువ్వు. అయినాను నువ్వు అంటే తినేటప్పుడు కూరగాయలు కావాలి, అన్నీ కావాలి, తేడానికి నొప్పి ఏంటి? ఏ స్థాయికి వెళ్ళినా కూడా మన కూరలు మన పనులు మనం చేసుకోవాలి అని కొడుకుని తిట్టి, అయినా వాడిని అనేం లాభం లేదులండి, మిమ్మల్ని అనాలి, లేక లేక ఇద్దరు పిల్లలు పుడుతూ ఆడపిల్లల తర్వాత పుట్టిన మగపిల్లడని మనం ఎంతో గారాబం చేసి పెంచారు, నేను కొంతవరకు చేస్తే మీరు ఇంకా ఎక్కువ గారాబం చేశారు, అందుకేనే వాడు ఇలా చేస్తున్నాడు, అలా పగటి కలలు కంటున్నాడు. పగటి కలలు కనొద్దని నేను చెప్పను, కానీ మన స్థాయికి మించి కలలు కనకూడదు అని భర్తతోటి కొడుకుతోటి చెప్తుంది కమలమ్మ. ఇలాగనేస్తుంది, దెబ్బలాడుతుంది. దెబ్బలాడేసి అంటుందన్నమాట, నువ్వు నీ స్థాయిని మర్చిపోయి నువ్వు మాట్లాడద్దు ఎప్పుడు కూడాను, సరేలేండి మీరు మీ పని మీద మీరు వెళ్ళండి, వెళ్ళి నేనే కూరగాయలు తెచ్చుకుంటాను అంటుంది. అంటే ఆ కొడుకు ఏమీ పట్టనట్టుగాను చక్కగా వెళ్ళిపోయి గదిలోకి వెళ్ళిపోయి మంచం మీద హ్యాపీగా పడుకొని నేను కోటీశ్వరుని అయిపోతాను, నేను జమీందారుని అయిపోతాను పగటి కళ్ళు కంటూ కూర్చుంటాడు. ఇతనేమో ఆఫీస్కి వెళ్ళిపోతాడు, ఆవిడేమో కూరగాయలు తెచ్చుకుందుకు వెళ్ళిపోతుంది. మర్నాడేమో పొద్దునేనేమో వాళ్ళ పెద్ద కూతురు వీళ్ళ ఇంటికి వస్తుంది, వీళ్ళని చూద్దామని చెప్పి. అయితే సుమతి కూతురు వస్తుంది. సో కూతురు పేరు సుమతి. అమ్మా అని పిలుస్తుంది. ఏంటమ్మా అమ్మా సుమతి నువ్వా వచ్చావా అమ్మా, ఎన్ని రోజులైందమ్మా నిన్ను చూసి, పిల్లలు రాలేదమ్మా అంటే, అమ్మా పిల్లలు రాలేదు, పిల్లల్ని మా స్కూల్కి పంపించాను, నేనేమో నిన్ను నాన్నని చూద్దామని వచ్చాను, నాన్నేరమ్మా కనిపించట్లేదు అంటే, నాన్న పని మీద బయటికి వెళ్ళారమ్మా అంటే, తమ్ముడికి ఏమన్నా ఉద్యోగం వచ్చిందా అమ్మా ఏంటి అంటే, లేదమ్మా ఉద్యోగం వస్తుందో రాదో తెలియదు కానీ వాడు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే కదా ఉద్యోగం వచ్చేది అంటే, అదేమిటమ్మా తమ్ముడు చదువు అయ్యి అన్ని రోజులే చాలా రోజులైంది కదా, ఇంకా వాడు ప్రయత్నాలు చేయకపోవడం ఏమిటి అని అడుగుతుంది. అదేంటమ్మా తమ్ముడు ఎన్నాళ్ళు అలా ఉంటాడు, నాన్నగారికి ఇంకా ఎన్నాళ్ళు ఈ బాధ్యత, తమ్ముడు ఉద్యోగం చూసుకుంటే బాగుంటుంది కదా అని అంటేనేమో అప్పుడు నాన్నగారికి కొంచెం బాధ్యత తగ్గుతుందంటే అప్పుడు కమలమ్మ చెప్తుందనమాట, అంత లేదమ్మా వాడికి ఉద్యోగం ప్రయత్నమే చేయట్లేదు, మంచం మీద పడుకుంటాడు, నేను ఉద్యోగం చూసుకోరా బాబు అంటాను, ఆ ఉద్యోగాలే నా దగ్గరికి వస్తాయంటాడు, లేదు అంటేనేమో అది పగటి కళ్ళకంటూను నేను ఏదో పెద్ద వ్యాపారం పెడతాను ఇది అది అని చెప్తూ ఉంటాడమ్మా, వాడి తలరాత ఎలా ఉందో మనకేమీ అర్థం కావట్లేదు అని కమలమ్మ అంటుందన్నమాట. అదేంటమ్మా మనం ఏమన్నా ధనవంతులమా వాడు వ్యాపారం చేయడానికి, మన దగ్గర అంత డబ్బు లేదు, వ్యాపారం చేయాలంటే బోల్డంత డబ్బులు ఉండాలి, అది అంతేగాని ముందు కొన్నాళ్ళు ఉద్యోగం చేసి అనుభవం వస్తుంది, అనుభవం వచ్చినప్పుడు ఆ ఉద్యోగంతో చేసిన డబ్బులన్నీ కొంచెం దాచుకొని అప్పుడు వ్యాపారం పెడితే బాగుంటుంది, కానీ ఏమీ లేకుండా ముందే వ్యాపారం ఏమిటమ్మా, తమ్ముడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు అని పాపం బాధపడుతూ ఉంటుంది సుమతి. నువ్వు చెప్పేది నిజమేనమ్మా, కానీ నీ తమ్ముడు ఎప్పుడు ఆ గదిలో పడుకొని కలలు కంటాడు తప్ప సోమరిపోతుల్లా ఉంటాడు, ఎప్పుడు కూడా కష్టపడి పనిచేయడు, మన స్థితి ఏమిటి మన స్థితిగతులు ఏమిటని ఎప్పుడూ ఆలోచించడు, ఎప్పుడు పైగా పగటి కళ్ళు కంటూ అలాగే ఉంటూ ఉంటాడమ్మా, ఏం చెప్పమంటావు అని చెప్పి తల్లి అడుగుతుంది. అలాగా అమ్మా తమ్ముడు అలా ఉన్నాడా, అయితే మనం ఒక పని చేద్దామమ్మా, వనిత దగ్గరికి పంపిద్దాము, వనిత దగ్గర పంపించామనుకో, వాళ్ళ యొక్క పెళ్ళయ్యేసరికి వాళ్ళు ఎలా ఉన్నారు, చాలా కష్టపడి వ్యవసాయం చేసుకుని ఇప్పుడు మంచి పొజిషన్లోకి వెళ్ళారు. వాళ్ళ దగ్గరికి వీడిని పంపించామనుకో, వనిత ఏదో మంచి మాటలు చెప్పి వాడిని మార్చడానికి ప్రయత్నం చేస్తుంది, అంతేగాని మనం ఇలా ఊరుకుంటే వీడు ఇలా బద్దకిష్టగానే తయారవుతాడు అని చెప్పి అలా కొంతసేపు తల్లి కూతురు కష్టసుఖాలు చెప్పుకున్నారు. సుమతేమో ఇంటికి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా కొన్ని రోజులు అయిన తర్వాత కొడుకుని పిలిచి, నాయన నేను మీ నాన్న తీర్థయాత్రకి వెళ్తున్నాం, 3 నెలలు వెళ్ళి వస్తాం తిరిగి, ఇలా ఉండి ఉండి బోర్ అయిపోతున్నాం కదా, నువ్వేమో మీ చిన్న అక్కైన వనిత దగ్గరికి వెళ్ళు, వనిత దగ్గర 3 నెలలు ఉండిరా, ఈ లోపుగా మేము తిరిగి వస్తామంటే అప్పుడు కొడుకు అంటాడనమాట, ఏంటమ్మా ఇప్పుడు ఎటుగా కాకుండా సడన్గా ఇలా నువ్వు తీర్థయాత్రలు అంటే ఎలాగవుతుందమ్మా, నేనేమైపోవాలి, నాకెవరు చూస్తారు అంటే, నేను వనితక్క దగ్గరికి వెళ్ళను అసలు, వనితక్కేమో పల్లెటూరు, వాళ్ళ ఊరు అస్సలు బాగుండదు అంటాడు. అయితే వెళ్ళకపోతే మానీరా, నేనేం చేయలేను, మేము అడుగు తీర్థయాత్రకు వెళ్తాం, అయితే నీ 3 పూట్ల నీ వంట నువ్వు వండుకో, నీ బట్టలు నువ్వు ఉతుక్కో, ఇల్లు వాకిలి అన్నీ తుడిచి శుభ్రం చేసి పెట్టు, అంతేగాని ఇలా బద్దకిష్టలాగాను పగటి కళ్ళకంటూ ఇక్కడ కూర్చోవడం కాదు, ఈ పనులన్నీ చేసుకో, ఉద్యోగం ఎలాగూ చెయ్యవు కదా నువ్వు అని తల్లి చెప్తుంది. అప్పుడు తల్లి మనసులో సంతోషించి, అమ్మయ్య దారిలో పడుతున్నాడు వీడు అయితేనని చెప్పని మర్నాడు పొద్దునేమో అని తల్లి తండ్రిని బట్టలన్నీ సర్ది వనితక్కింటికి పంపిస్తారు. వనితక్కింటికి వెళ్తే మన బట్టల బ్యాగ్ పట్టుకొని మెల్లిగా వెళ్తాడు. అమ్మ వనితక్క దగ్గరికి వెళ్తాడు. తమ్ముడిని చూడగానే అక్కకి చాలా సంతోషం. సరే తమ్ముడు నువ్వా వచ్చావా, ఎలా ఉన్నావురా, అమ్మా నాన్న ఎలా ఉన్నారా అంటే, అందరం బాగున్నామమ్మా అక్క, అమ్మా నాన్న కూడా బాగున్నారు, మీరెలా ఉన్నారు అక్క అని అడుగుతాడనమాట. అక్క అంటుంది, ఏం చెప్పమంటావురా, ఈ మధ్యన చాలా బాగోలేదు, ఒంట్లో బాగోలేదు, చిన్న వయసు నుంచే కాళ్ళ నొప్పులు అవి వచ్చాయి, నడవలేకపోతున్నాను, పని చేసుకోలేకపోతున్నాను అంటుంది. విన్న వీడికి చికాకు కదా ఇవన్నీ విన్నా. సర్లే అక్క చెప్పావు కానీ నాకు కొంచెం స్నానానికి వేడి నీళ్ళు పెట్టి వచ్చి ప్రయాణం చేసి చాలా అలసిపోయాను, వేడి నీళ్ళు చేస్తాను, ఈలోపుగా 2 రకాల కూరలు వండు, చక్కగా కమ్మగా కడుపు నిండా తినేసి పడుకుంటాను, నన్ను ఎవ్వరూ నిద్ర లేపకండి, నిద్ర లేచి చెప్తే నాకు చాలా కోపం వస్తుంది అని చెప్పి అంటాను. అంటే అనేసి గదిలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు వనిత అనుకుంటుంది మనసులోని, చాలేరా తమ్ముడు నీ బడాయి, నిన్ను ఎలా తోవలోకి తీసుకోవాలో నాకు తెలుసును, అక్క సుమతక్క అన్నీ నాకు ఉత్తరంలో రాసింది, నీ సంగతి చూపిస్తాను, ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు నీ పగటికళ్ళన్నీ లేకుండా నీకు చేసి మామూలు మనిషిని చేసి పంపిస్తానని మనసులో అనుకుంటుంది. గదిలోంచి బయటకు వచ్చి, అక్క అక్క వేడి నీళ్ళు పెట్టమన్నాను కదా నువ్వు కూర్చో, అది ఒక మంచం మీద కూర్చొని ఉంటుంది వనిత. అక్క అక్క వేడి నీళ్ళు పెట్టమన్నాను కదా నువ్వేంటి ఇలా కూర్చున్నావు, వేడి నీళ్ళు పెట్టలేదా అంటే, అయ్యో తమ్ముడు ఏం చెప్పమంటావురా, వేడి నీళ్ళు పెట్టాలంటే కట్టె పొయ్యి మీద పెట్టాలి, కట్టెలు లేవు ఇంట్లోని, అందుకని నేను పెట్టలేదురా, మీ బావగారు సాయంత్రం వచ్చేటప్పుడు అడవి నుంచి కర్రలు కొట్టుకొని వస్తారు, అప్పుడు దాకా అన్నదు. అయినా నువ్వు చిన్నవాడివి, నీకెందుకురా వేడి నీళ్ళు, హాయిగా బావి దగ్గరికి వెళ్ళి స్నానం చెయ్యి అని చెప్పంటుంది. అతను బావి దగ్గరికి వెళ్తాడు. బావి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ గంగాళాలు అన్నీ కూడా నువ్వు చెప్తా అంటాం కదా, నువ్వు చుట్టూ అన్నీ ఖాళీగా ఉంటాయి. చూసి కానీ వెంటనే అక్క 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 అని అరుస్తాడు. గబగబా వచ్చి ఏంట్రా గావు కేకలు, ఏంటా అరుపులు, నువ్వు మంచిగా మెల్లిగా మాట్లాడలేవా అంటాడు. అది కాదక్క, వేడి నీళ్ళు పెట్టడానికంటే కర్రలు లేవు ఒప్పుకున్నాను, కానీ స్నానం చెయ్యాలంటే ఎక్కడ ఒక చుక్క నీళ్ళు లేదు, ఎవరు తోడు పెట్టచ్చు కదంటే, అయ్యో మర్చిపోయాను రా, మీ బావగారికి నీళ్లు తోడు పెట్టమందామని నేను మర్చిపోయాను, సరేలేరా నాకేమో పోనీ తోడు పెడదామంటే నాకు కాళ్ళు వాపులు, ఒళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు అన్నీ ఉన్నాయి, కాబట్టి నువ్వేం చేస్తావంటే నీకు కావాల్సిన స్నానానికి నువ్వు నీళ్లు తోడేసుకొని, అలాగే నువ్వు ఇక్కడున్న ఖాళీ సామాన్లు అన్నిటి మీద గంగాళాలు బకెట్లు అన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటిలోనే నీళ్లు తోడిపెట్టి మన అవసరానికి పనికొస్తాయిరా అని చెప్పి తమ్ముడితో చెప్తుంది. ఈ అబ్బాయి ఏమో స్నానం చేసి వస్తాడు. తమ్ముడు స్నానం చేసి వచ్చేసరికల్లానేమో ఈ అమ్మాయి కూర్చొని ఉంటుంది వనిత. అక్క అక్క అబ్బాయికి స్నానం చేయగానే బాగా ఆకలేస్తుంది, చాలామందికి అలా ఆకలేస్తుంది కదా స్నానం చేసాక. అక్క అక్క బాగా ఆకలేస్తుంది, భోజనం పెట్టక్క అంటే, అయ్యో మర్చిపోయానురా, ఇవాళ మా ఇంటిల్లి పాదమే కూడా ఉపవాసం ఉంటాము, అయినా పోనీ నీకు ఒక్కడి కోసం ఏం వంట చేస్తాను, పోనీ వంట చేద్దామన్నా కట్టెలు లేవు, అయితే ఓ పని చేయరా, నువ్వు ఉపవాసం ఉండలేకపోతేను నేను పొరుగింటి అమ్మని వెళ్ళి కట్టెలు అప్పు అడిగి తెస్తాను, ఆ కట్టెలు పెట్టి నువ్వే వంట చెయ్యి, ఇంత నువ్వే అందరికీ వంట చేసి పెట్టు, సాయంత్రం కూడా సరిపోతుంది అంటే, ఏమిటి నీకు నేను వంట చెయ్యాలా, నాకు వంట రాదక్క అంటాడు. ఒరే నాకు పెళ్ళే వచ్చిన నాకు వంట వచ్చినా నాకు రాదు, నేను నేర్చుకున్నాను, అలాగే నీకు కూడాను నేను చెప్తూ ఉంటాను, నేను అసలు ఏ కాళ్ళ నొప్పులు ఒళ్ళు నొప్పులు కాళ్ళ వాపులు రా నేను చెయ్యలేను అంటాను, నీ పక్క నుండి నీకు వంట చెప్తుంటాను నువ్వు చేయరా అంటాను. అలాగే అంటాడు. కవరాలు తెస్తుంది, వాడికి ఇచ్చి వంట మొత్తం వంట అంతా ఆ అబ్బాయి చేత చేయించేస్తుంది ఈ వనిత. వంట అయిపోగానే ఈ అమ్మాయి ఏం చేస్తుంది, వనిత శుభ్రంగా ప్లేట్ పెట్టుకుంటుంది, అన్నీ వడ్డించుకొని చక్కగా తింటూ ఉంటుంది. ఈ అబ్బాయి ఆశ్చర్యపోతాడు, ఏమిటక్క ఇందాక నాకేం చెప్పావు, మేము ఇంటిలో బాధ ఉపవాసం అన్నావు, నువ్వు ఎలా అన్నం తినేస్తున్నావు అని.
ఏం చేయమంటావురా తమ్ముడు, నువ్వు వంటలు బాగా వండావు, వాసనకు ఉండలేకపోతున్నాను అని ముక్కు చీదుకుంటూ ఏడుస్తూను.
నాకేమో ఆకలేసింది, నువ్వు వండి, అందుకే ఉపవాసం కూడా పక్కన పెట్టి నువ్వు ఇంత కష్టపడి వండేవు కదా అని ఉపవాసం కూడా పక్కన పెట్టి నేను తింటుంటే ఏమిట్రా ఆ మాటలు నువ్వు అంటాడు అని చాలా ఆశ్చర్యపోతాడు. ఇంతటో అలా అనేస్తుంది, మళ్ళీ తన భోజనం తను చేస్తుంది. ఇంతట్లోనేమో తమ్ముడు రారా బావగారు వచ్చారు, నీకు కూడా వడ్డించమంటావా అంటాను. అప్పుడు బావగారు అడుగుతాడు,
ఏం బాబు ఇంట్లో అందరూ కులాసాగా ఉంటే అందరూ కులాసాగా ఉన్నారు బాబు గారు, మీరు ఎలా ఉన్నారు అని అడుగుతాడు.
అప్పుడు బావగారు అడుగుతారు కదా, వాడికేమండి, వాడు శుభ్రంగా ఉన్నాడు, వాడు అదృష్టవంతుడు, మహారాజు పుట్టుకు పుట్టాడు, వాడి కాళ్ళ దగ్గరికి అన్నీ వస్తాయి, వాడు ఎక్కడికి కదలక్కర్లేదు, వెళ్ళక్కర్లేదు అని. ఒరే తమ్ముడు మర్చిపోయానురా, మన పెరట్లో ఆవు అరుస్తోందిరా, గడ్డి వేయడం మర్చిపోయాను, వెళ్ళి కొంచెం గడ్డి వేసిరారా అని గడ్డి వేసి అక్కడే ఉండు అది తినేదాకాను, అలా అది పక్కన మనుషులు లేకపోతే తినదురా అంటుంది. అసలు నీకు తెలుసును కదరా, నాకు అసలే కాళ్ళ బాపులు ఒళ్ళు నొప్పులును, అందుకు నేను లేవలేనురా చేయలేనురా అని తమ్ముడితో చెప్తుంది. ఎంత ఆకలేస్తున్నా పాపం అక్క చెప్పింది కదా అని వెళ్ళిపోయి ఆవు గడ్డి వేసి ఆవు గడ్డి తినేదాకా అక్కడే ఉండి వచ్చేస్తారు. వచ్చేసరికి ఇక్కడ ఉంది బావగారు బాగా ఆకలేస్తుంది, మొత్తం గిన్నెలో అదంతా తిని కొంచెం ఇతను ఉంచుతాడు. ఇతను చూసి ఆశ్చర్యపోతాడు, అందరూ ఉపవాసాలు అంటారు, శుభ్రంగా తిన్నారు, నాకు చూస్తే అన్నం కొంచెమే మిగిలిందని ఆ కొంచెం తింటాడు, ఏదో ఒకటి సర్దుకొని తిందామని అని పడుకుంటాడు. వాళ్ళు పడుకుంటే కడుపులో ఆకలి వేస్తూ ఉంటుంది కదా, ఆకలి వేస్తే నిద్ర పట్టదు, ఆకలి వేస్తుంది నిద్ర పట్టలేదు. అయ్యో ఎలాగా ఎలాగా అని దొర్లుతూ ఉంటాడు ఆకలితోటి. మెల్లిగా తెల్లారుతుంది. తెల్లారగానే కొంచెం తెల్లవారుతుండగానే లేచిపోయి వస్తాడు. బయటకు వచ్చేలా అక్క చూస్తుంది, ఇది వనిత చూసి, అదేంట్రా తమ్ముడు అప్పుడే లేచిపోయావా, ఏం పడుకోలేదా అంటేను ఇలా చూస్తూ ఉంటాడు అక్కడ. సర్లే లేస్తే లేచావు కానీ బావగారితో పాటు పొలంలోకి వెళ్ళు, ఎందుకంటే నువ్వు ఇంట్లో ఉన్నావు అనుకో నీ తమ్ముడు పని పాట లేదా ఇంట్లో ఖాళీగా తిని కూర్చుంటాడని బావగారు అంటారా, ఆయన ఏమన్నా అనుకుంటారా అని చెప్పి తమ్ముడితో చెప్తుంది. తమ్ముడికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండాను వెళ్ళి వెళ్ళి బావగారితో పొలానికి వెళ్ళింది. వెళ్ళిన రోజు బావగారు ఏం చేశారు, ఒక ఎకరం పొలం మొత్తం వీడి చేత దున్నించేస్తారు, బావగారి చేత దున్నించేసి విత్తనాలు వేయించేస్తారు. అలా ఇంకా రోజు అలా వెళ్ళిపోవడం వెళ్ళిపోవడం ఇతనికి అలవాటు అయిపోతుంది, పొలం పనులు అలవాటు అయిపోతాయి. ఇంట్లోనేమో అక్క అన్ని పనులు చేయించేస్తుంది. తెల్లారు లేచేసరికల్లా నీళ్లు తోడేసి అన్నీ పెట్టేయడం ఇవన్నీ చేస్తుంది. తమ్ముళ్ళలో వచ్చిన మార్పు చూసి చాలా ఆనందిస్తుంది అనమాట, తమ్ముళ్ళలో ఇలా మార్పు వచ్చిందని. అయితే మొదటి రోజు అయితే ఇలా కొన్ని నెలలు గడిచిపోతాయి. గడిచిపోయేసరికల్లా ఈ తమ్ముడు వాతిన విత్తనాలు ఉంటాయి కదా, కూరగాయల విత్తనాలు అవన్నీ బాగా ఏపుగా పెరుగుతాయి, బాగా కూరలు అన్నీ బాగా పండుతాయి. ఒక రోజు అప్పుడు అక్కని మా పొలానికి తీసుకొచ్చి, అక్క చూసావా నేను నాటిన మొక్కలన్నీ కూడా ఎంత బాగా కాయ పూత వచ్చాయి, నాకు చాలా సంతోషంగా ఉంది అక్క, ఎంత నేను పెట్టిన చెట్లు ఇలాగ వచ్చాయి కదా మొక్కలన్నీ కదా అంటే, అప్పుడు అంటుంది, తమ్ముడు నాకు చాలా సంతోషంగా ఉంది, నీలో మార్పు కోసమే నేను ఇక్కడ తీసుకొచ్చాను, నువ్వు కష్టపడి పనిచేసావు, కష్టపడి పనిచేస్తే ఎంత ఆనందంగా ఉందో నీకు తెలిసింది కదా, అందుకనే నేను ఈ ఊరు తీసుకొచ్చాను, నీలో మార్పు తీసుకొచ్చాను, చక్కగా బాగా పనిచేస్తున్నావు కాబట్టి నువ్వు ఇంకా మన ఊరు వెళ్ళిపోరా తమ్ముడు అంటాను. అంటే లేదక్క నేను ఇక్కడే ఉండి వ్యవసాయం చేసుకుంటాను. వద్దు, నిన్ను అమ్మా నాన్న ఎంత కష్టపడి చదివించారు, నీ చదివిన చదువుకి మంచి ఉద్యోగం వస్తుంది, ఆ ఉద్యోగం చేసుకుంటూ అమ్మా నాన్న సుఖపెట్టక్క అని చెప్పి వనిత చెప్తుంది. అవునక్క, కష్టపడి పనిచేస్తే ఎంత సుఖం ఉందో నాకు అర్థమైంది. తప్పకుండాను నేను మన ఊరు వెళ్ళి బాగా కష్టపడి పనిచేసి ఆ ఆనందం ఏదో అనుభవిస్తూ అమ్మా నాన్నలు కూడాను చాలా చక్కగా ప్రేమగా చూసుకుంటానక్క, నేను మన ఊరు బయలుదేరుతానని చెప్పి తను ఊరు బయలుదేరిపోతాడు. ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి తల్లి తండ్రి కూడాను కూతురు ఉత్తరం రాస్తుంది, చూసుకుని చాలా మురిసిపోతారు కొడుకుని చూసి. ఇన్నాళ్ళకి నా కొడుకులో మార్పు వచ్చిందని ఇంటికి వెళ్ళి, నాన్న అమ్మ నేను నా బద్ధకాన్ని వదిలేశాను, నేను ఇంక కష్టపడి పనిచేస్తాను, నా ఉద్యోగం వెతుక్కుంటాను, మిమ్మల్ని బాగా చూసుకుంటాను అమ్మా నాన్న. ఇన్నాళ్ళు నా సోమర్తనాన్ని నేను కన్నా పగటి కలల్ని వనితక్క చక్కగా వదలగొట్టింది అంతాను, నేను ఎంతో హ్యాపీగా ఉన్నాను అని చెప్పేసి అమ్మా నాన్న కూడా సంతోషించి, చాలా సంతోషం నాయన, నువ్వు నిన్న మారడం కోసమే నేను మేము యాత్రలకి వెళుతూను నిన్ను అక్కడికి పంపించాము, నువ్వు మారేవు, మాకు అదే చాలు, నువ్వు చక్కగా ఉద్యోగం చేసుకొని అందరం కలిసిమెలిసి ఉందామని చెప్పి తల్లిదండ్రులు కూడా చెప్తారు. ఇదండి కవిత. కష్టే ఫలే అన్నారు. అందుకనే కష్టపడితే ఫలితం ఎవ్వరికైనా ఉంటుందండి. కానీ ఏ పనికైనా చాలా కష్టపడాల్సి వస్తుంది. మీరు అందరూ అనుకోవచ్చు యూట్యూబ్లో ఏముంది వీళ్ళు మాట్లాడాల్సి పెడతాను, దానివల్ల చాలా కష్టపడాలండి. రోజుకి 3-4 గంటలు యూట్యూబ్లో పని చేస్తేనే ఈ కథ చెప్పడానికి ఎంతసేపు పడుతుంది, ఈ కథ చెప్పిన తర్వాత ఈ కథ కోసం వెతకడానికి ఎంత టైం పడుతుంది, ఈ కథ చెప్పాలి, చెప్పిన తర్వాత దాన్ని ఎడిటింగ్ చేయాలి, ఇన్ని చేయాలి, కష్టే ఫలే. అయితే మీరు అనుకోవచ్చు అవసరమా మీకు, మీరు చేయడం ఎందుకు, మా సుత్తి కొట్టడం ఎందుకు అనుకోకండి. ఎందుకు అంటే మనిషికి ఒక సరదా ఉంటుంది. ఇక లేజీగా కూర్చోవడం కన్నా ఇంట్లో చాలామంది ఆడవాళ్ళు ఏంటంటే ఏదో వండేమా తిన్నామా కూర్చున్నామని కాదండి. ఏదో ఒకటి మనకున్న మన ప్రతి ఒక్క మనిషిలోనూ ఒక కళ ఉంటుంది. ఆ కళను బయటకు తెచ్చుకోండి. తెచ్చుకొని ఇలాగే ఏదో ఒకటి చేస్తూ ఉండండి. వయసుతో సంబంధం లేదు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ చెయ్యొచ్చు. టైం దొరకదు అనుకోకండి, టైం మనం దొరికించుకోవాలి. టైం మనకి దొరకదు, మనమే టైంని దొరికించుకొని పట్టుకొని మన పనులన్నీ మనం చేసుకుంటూ ఉండాలి. కష్టే ఫలే అన్నారండి అందుకే. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye bye.
Hello Santosh, పుట్టినరోజు శుభాకాంక్షలు.
Hello Santosh,
50వ పుట్టినరోజు శుభాకాంక్షలు నీకు.
జన్మదిన శుభాకాంక్షలు, 50వ జన్మదిన శుభాకాంక్షలు నీకు, నీ కుటుంబ సభ్యులకి. ఇలాగే మీరందరూ కలిసి ఇలాగే ఎన్నో ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని, అలాగే నీ ఉపకారం ఎంత చేస్తావో అంతగా ఇంకా రెట్టింపు ఉపకారాలు చేస్తూ అందరినీ ఆదరిస్తూ నువ్వు నీ భార్య చాలా చక్కటి ఆతిథ్యం ఇస్తారు అందరికీను. అలాగే ఎప్పుడు ఇంకెప్పుడు ఇవ్వాలని, సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో వెలసిల్లాలని కోరుకుంటున్నాను.
మేము ఎప్పుడు అమెరికా వచ్చినా చక్కగా తీసుకెళ్ళి మమ్మల్ని ఏదో మక్కలేని లోటులాగా చక్కగా తీసుకెళ్తారు, ఉంచుకుంటారు 15 రోజులు. మాకు అన్నీ చూపిస్తుంది సుధ కూడా ఓపికగా, తన హెల్త్ తన బిజీ ఎలా ఉన్నాను.
సొంత పిల్లల్లాగే మీరు చక్కగా మాకు ఆదరించి ఆతిథ్యం ఇచ్చి మమ్మల్ని ఎన్నో రోజులు మీరు ఇంట్లో కదలకుండా చేసి చక్కటి ఆతిథ్యం ఇస్తారు.
అందుకు
చాలా చాలా సంతోషం.
మీలాగే మీ పిల్లలు కూడా అందరికీ ఇలాగే సర్వీస్ చేసి చక్కగా మంచి పేరు తెచ్చుకోవాలి. ఇంకా ఇంకా మీరు మా అందరికీ కూడా పెద్దవాళ్ళందరికీ ఇలా సర్వీస్ చేసి ఇంకా వృద్ధిలోకి రావాలి. Okay, thank you, bye.
Thank you, bye.